ప్రకృతి వ్యవసాయంలో zero budget natural farming Subhash Palekar గారి విధానము, గోవు ఆధారిత వ్యవసాయ విధానంలో ఇక్కడి తోటలో ఐదంచెల వ్యవస్థలో హార్టికల్చర్ అంటే తోట అభివృద్ధి చేశారు వీళ్ళు. ఒక 6 సంవత్సరాల కింద వీళ్ళు ఈ తోట నాటారు. ఇప్పుడు ఈ ఫలాలు అందినాయి, ఈ కొబ్బరికాయలు కూడా వచ్చినాయి. తోట యజమాని అరుణ్ గారు ఇక్కడ ఉన్నారు, వారి మాటల్లోనే.
నమస్కారం అండి. ఇది చెప్పినట్లు 5 లేయర్లు పాలేకర్ గారి విధానంలో 5 లేయర్ మెథడ్లో మేము వేసాము. అన్ని చెట్టుకు చెట్టుకు మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉండదు. మళ్ళీ మామూలుగా మనము సింగిల్ లేయర్ విధానంలో పోతే ఇప్పుడు మామిడి చెట్టు మామిడి పంట వేసాం అనుకోండి, మామిడి చెట్టుకు మామిడి చెట్టుకు దాదాపు 50 ఫీట్లు మనకు గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు మనకు అంత అవసరం లేదు. ఇప్పుడు ఒక మామిడి చెట్టు నుండి మీకు దాదాపు ఒక 10 ఫీట్లలోనే నీకు నిమ్మకాయ వస్తుంది. లేదంటే ఈ సిట్రస్ ఏదైనా సరే సిట్రస్ వస్తుంది. తర్వాత దాని నుండి ఇంకొక 5 ఫీట్లు 10 ఫీట్లు పోతే కనుక మీకు మునగ కానీ అటువంటివి ఏదైనా సరే. సో అన్నీ ఒకటేది కాకుండా మల్టీ లేయర్ అంటే అదే మల్టిపుల్ డిఫరెంట్ డిఫరెంట్ చెట్లని మనం ఒక తక్కువ గ్యాప్లో వేసుకోవడం. సో దాని నుండి అన్నీ బాగుంటాయి, మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది, మనకి ప్లేస్ వేస్ట్ కాదు.
అరుణ్ గారు, మీరు దీనిలో సుమారుగా అంటే దరిదాపు ఎన్ని రకాల చెట్లు పెట్టిండ్రు, అంటే ఎన్ని వెరైటీలు?
ఒక వెరైటీస్ అంటే పండ్ల చెట్లు, అన్ని పండ్ల చెట్లే. ఈ పండు లేదు అనకుండా అన్నీ ఉన్నాయి. సపోటా, సీతాఫలము, వాకాయ, ఇది అంటూ లేకుండా దాదాపు ఒక 100 రకాల దాకా ఉంటాయి.
అంటే శాండిల్వుడ్, అరటి, మునగ, నిమ్మ, మోసంబి,
మనకు 3 ఎకరాల్లో వేసాం. శాండిల్వుడ్, తర్వాత మహాగని, అన్నీ ఇంకా అంటే ఎక్కువ ఒకటే కాకుండా అన్నీ ఉంటాయి అన్నమాట.
మహాగని, అన్ని రకాలు.
చెరుకు కూడా వేసాము, చెరుకు కూడా బాగా వచ్చింది. యాక్చువల్ చెరుకు రాదన్నారు ఫస్ట్ యాక్చువల్గా ఇది ప్యాడీ ఫీల్డ్, ఇది ఓన్లీ వరి పండించేది, ఎవరు రాదని చెప్పారు. కానీ మేమే మొండిగా ఎందుకు రాదు, ప్రకృతిని మనము ఆస్వాదిస్తే కనుక, ప్రకృతికి మనం రెస్పెక్ట్ ఇస్తే కనుక
సో మీరు గో ఆధారిత వ్యవసాయ విధానంలో, ప్రకృతి వ్యవసాయంలో, పాలేకర్ గారి విధానంలో మీరు అన్ని పంటలు అంటే అరటి కూడా వేశారు.
ఏదైనా సాధ్యం.
ఏదైనా సార్ అరటి, కొబ్బరి, నిమ్మ, దానిమ్మ, sandalwood, red sandal, white sandal, ఎర్రచందనము, మునగ,
అరటి, కొబ్బరి, నిమ్మ, మహాగని,
మహాగని, మామిడి,
వెలగ, వాక,
బాగా ఇంకా.
ఇంకా సపోటా, మన పండ్ల చెట్లు, ఈ చెర్రీస్ చెట్టు కూడా ఉంటుంది అక్కడ, చాలా బాగా వస్తుంది, చాలా స్వీట్గా ఉంటాయి. తర్వాత ఉసిరి, పెద్ద ఉసిరి, చిన్న ఉసిరి, నేరేడు, బాదము, అన్నీ.
ధన్యవాదాలు అరుణ్ గారు. జై గోమాత.
జై గోమాత.